సుశాంత్ నామధేయస్య రవళీ నామధేయస్య అనురాధ నామధేయస్య సాకుటుంబానాం తథా జానకులగోత్రోద్భవస్య అనురాధ నామధేయస్య మనీష్ కుమార్ నామధేయస్య సుష్మా నామధేయస్య మనోరతన్ నామధేయస్య మనోజ్ఞ నామధేయస్య అభిలాష్ నామధేయస్య శ్వేతా నామధేయస్య మాన్యశ్రీ నామధేయస్య సహకుటుంబానాం తతః పాండవుల గోత్రోద్భవస్య స్వాతి నామధేయస్య మల్లికార్జున నామధేయస్య సహకుటుంబానాం మమ అనుకోండి సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి కరుణాకటాక్ష వీక్షణావలయర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇత్యానంద.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. పూర్వోక్తే వంగనः విశేషణ విశిష్టాయానాం పుణ్యతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యాం పెండ్లికులగోత్రోద్భవస్యాం కీర్తిశేషులు చిగుళ్ళపల్లి వంశోద్భవాయ అర్జున్ కుమారధిష్టాన దేవతాభ్యో నమః. కీర్తిశేషులు రాములధిష్టాన దేవతాభ్యో నమః. సుశీలమ్మ అధిష్టాన దేవతాభ్యో నమో నమః. స్వర్గలోక ప్రాప్తికర పరలోక ప్రాప్తికర ముక్తిలోక ప్రాప్తికర యోగ్యతాఫల సిద్ధిర్థం శ్రీమన్మహాశ్రీం పరమేశ్వర పరమేశ్వరి పుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ సిద్ధిర్థం చిగుళ్ళపల్లి అర్జున్ కుమార నామధేయస్య రాములు నామధేయస్య సుశీలమ్మ నామధేయస్య అధిష్టాన దేవతాభ్యో నమో నమః. యథాశక్తి పుష్పై పూజయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. శ్రీమన్మహాశ్రీం పరలోక నివాసినే నమో నమః. శివాయ నమః, ఈశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కవర్ధిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్యం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. 5 సార్లు చూపించండి స్వామి. ఓం ప్రాణాయ స్వపానాయ స్వహం యానాయ స్వముదానాయ స్వహ సమానాయ స్వహ. మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి. అమృతాపితానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. పుగైవలసకర్పూరైర్నాగవల్లి దళైరుతం ముక్తాచూర్ణ సమాయుక్తాం తాంబూలం ప్రతిగృహ్యతాం. దక్షిణావృతాంబూలాని అక్షతాన్ పుష్పాన్ని సమర్పయామి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేని 600 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదానం జరిపించేవారు 16/9/2025న పెద్దల జ్ఞాపకార్థము సందర్భంగా పెండ్లికుల గోత్రోద్భవులు కీర్తిశేషులు చిగుళ్లపల్లి అర్జున్ కుమార్ గారు, కీర్తిశేషులు రాములు గారు, సుశీలమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం సందర్భంగా సి అనురాధ గారు మరియు కుటుంబ సభ్యులందరూ అనాథలకు అన్నదానం జరిపించుచున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యములతో పాటు పుణ్యలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ చిగుళ్లపల్లి అర్జున్ కుమార్ గారు, రాములు గారు, సుశీలమ్మ గారుల యొక్క పవిత్ర ఆత్మల శాంతి చేకూరాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ పెద్దల జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
మేము శంషాబాద్ మధురా నగర్ నుంచి వచ్చాము. ఇక్కడ చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇంతమందితోని సేవ చేయించడం అంటే ఒక చిన్న విషయం కాదు. అందరూ చాలా బాగా చేస్తున్నారు. శుభ్రత, వాళ్ళకు భోజనం పెట్టడం అన్నీ అంత పద్ధతి అంతా బాగా నచ్చింది. ఇక్కడ చాలా బాగుంది. చేసేవాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇక్కడ ఇట్లాంటి సేవ చేసే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వాళ్ళకు దక్కుతుంది అని అనిపించింది.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు.
మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.